ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవాతని గతించిన దేవాతని రాత్రికాల సమయం అంతని రెక్కల చాటున భద్రపరిచావు యేసయ్యా, నీ స్తోత్రములు. క్షేమమునిచ్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అలసిపోయిన దేవా తండ్రి దేవా, మా శరీరాలకు దేవా తండ్రి పరిశుద్ధ ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఉద్దేశములు దేవాతండ్రి కలిగి ఉన్నటువంటి దేవాతండ్రి మా మనస్సుకు దేవాతండ్రి కావలి ఉండి ప్రభువా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా దేవాని కృపలో ఏ కీడు సంభవించకుండా, ఏ ఆపద సంభవించకుండా ప్రభువా దేవాతని భద్రపరిచావు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఏసయ్యా నీకు మహిమ రాజా, నీకు మహిమ రాజా, మహోన్నతుడా నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఏసయ్యా ఈ ఉదయకాల సమయం అంతా మీరు తోడుండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ప్రయాణాల్లో తోడుండి, వాహనాలకు భద్రతనివ్వండి, క్షేమమైన ప్రయాణాలు దయచేయండి ప్రభువా. మార్గములు సరళము చేయండి ప్రభువా. డ్రైవింగ్లో మీరే ఉండండి ప్రభువా. ప్రభువా యేసు నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. చేస్తున్నటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు దేవాతని నిమగ్నమైన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభువా. వారికి కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. చేయుచున్నటువంటి పనులలో మెలకువ దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారో ప్రభువా, ఆ పనిలో వారిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఆ పని పట్ల శ్రద్ధ కలిగి మెలకువలు తెలుసుకోవటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నామయ్యా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. ఆ పనులను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ఎగ్జామ్స్ రాయిచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. సంవత్సరం అంతా కష్టపడి చదవటానికి నీ కృప చూపించవయ్యా తండ్రి. జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, వివేకమునిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీకు వందనాలు ప్రభువా. కృపగల దేవానికి వందనాలు, ప్రేమగల దేవానికి వందనాలు, దయగల దేవానికి వందనాలు ప్రభువా. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలందరికీ నీ కృపని, నీకు నీ యొక్క జ్ఞానమును, తెలివిని, నీ కృపను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా చదువుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకున్న ప్రభువా, వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువా. ఇదిగో తండ్రి దేవాని స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నీ కృప చూపించండి ప్రభువా. మంచి ఆరోగ్యమునివ్వండి, మంచి ఆలోచనలు ఇవ్వండి ప్రభువా, మంచి ప్రవర్తననిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి తల్లిదండ్రులకు లోబడేటువంటి దేవా మంచి మనస్సును వారికి ఇవ్వండి ప్రభువా. పెద్దలకు లోబడేటువంటి మంచి మనస్సును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని, నీ కృప, నీ కాపుదల, నీ భద్రత మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.